జూ పార్క్లో ఇంత మంచి facilities ఉన్నాయైతే ఇప్పుడు అనుకోలేదు. చాలా రోజుల తర్వాత ఈ మధ్యలో zoo park వెళ్ళినాం. జూలో మామూలుగా అయితే మంచి facilities ఉండేవి కాదు, వాష్రూమ్స్ కానీ ఇవన్నీ. బట్ ఇప్పుడు వెళ్తే మొత్తం క్యాఫెటేరియాస్, వాష్రూమ్స్, అసలు ఏదో ఏదో రిసార్ట్కి వెళ్ళినట్టు అనిపించింది నాకు. ఎస్పెషల్లీ వాష్రూమ్స్ కూడా ఎక్స్ట్రీమ్లీ బాగుండే and free of cost. And ఇలా బయట కూర్చొని హాయిగా కాఫీలు, టీలు, ఐస్ క్రీమ్లు, చాట్లు ఇవన్నీ తినుకుంటా. ఇది యాక్చువల్లీ 2-3 చోట్ల ఉన్నాయి ఇవి ఈ ప్లేసెస్ జూలో క్యాఫెటేరియాలు. అండ్ మోర్ దెన్ that ఏంటంటే రోడ్స్, లోపల రోడ్స్ చాలా బాగున్నాయి. బ్యూటిఫికేషన్ అంటారు కదా, అవి చాలా బాగా చేశారు, అది బాగా నచ్చింది. అండ్ చాలా రోజుల తర్వాత పిల్లలతోని మళ్ళీ వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చాము. వాష్రూమ్స్ చాలా నీట్గా ఉండే. అండ్ వర్షాకాలం కదా, అసలు బయటికి రావేమో అనుకున్నాము జంతువులు, బట్ అవి అన్నీ ఆల్మోస్ట్ అన్నీ బయటకు వచ్చాయి. బాగా ఎంజాయ్ చేసాము అబ్బా, నిజం చెప్పాలంటే బాగా ఎంజాయ్ చేసాము. అది మా వాడు మాత్రము చూడండి, టైగర్స్, లయన్స్ ఇవన్నీ, ఎలుగుబంటిలు ఇవన్నీ చూసి ఒక ఇది మాత్రం కొంచెము నాకు ఈ బస్సా ఏదేమంటారు ఇది బ్యాటరీ బస్, ఇది వేస్ట్ అనిపిస్తుంది నాకు. చాలా ఎక్స్పెన్సివ్, అంటే ఎక్స్పెన్సివ్ కాదు బట్ వేస్ట్ అనిపిస్తుంది నాకు.